Welcome to Q99news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఈ రోజుకి 26 రోజులు సమ్మె చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికైనా అంగన్వాడీ వాళ్ళందరూ ఓపికతో శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, మేము గొంతెమ్మ కోరికలేమి అడగటం లేదు సీఎం గారిని. జీతాలు పెంచమంటున్నాం, మినీన్లు మెయిన్ సెంటర్లుగా మార్చమంటున్నాం, మాకు ఉద్యోగం అయిపోయిన తర్వాత రక్షణగా గ్రాడ్యుటీ ఇవ్వమంటున్నాం. ఈ సమస్యలు ఏం మాట్లాడకుండా ఏయో వయోపరిమితి మీకు పెంచాం, ఇలాంటివి ఏయో చిన్న చిన్నవి, అది కాక జీవోలు రిలీజ్ చేయకుండా అవి పెంచుతామని అన్నది శుద్ధ తప్పు. ప్రభుత్వం చాలా తప్పు. సిఐటియుగా మేము ఆలోచించండి.
మీరు
డబ్బులు లేవంటున్నారు, డబ్బులు లేవన్నోళ్ళు
అదే సార్, అదే అంటారు కదా, గ్రాడ్యుయేట్ని 20,000 నుంచి 50,000 పెంచారు, 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెంచారు అంటున్నారు కదా.
అది కాదు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ మేము చెల్లించమని అడుగుతున్నాం. అది తప్ప చట్ట ప్రకారం చెల్లించమంటారు.
Payment of gratuity act, okay.
ఒకటి, మీరు డబ్బులు లేవంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు లేవన్నోళ్ళు ఈ రోజు ఆడుదాం ఆంధ్రాకి 160 కోట్లు ఎందుకు వెచ్చించారు? ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం మాటలు పాటలు అనేది ఎక్కడ ఆడించలేదు. ఎక్కడ అది ఆ పథకం ఏదైతే పెట్టారో ఈ రోజు ఎగ్జామ్ దగ్గర పడిన కొలది విద్యార్థులు చదువు ఒక్క విధంగా కుంటిపడడానికి తప్ప ఏ విధంగా అది పనికిరానేది దానికి 160 కోట్లు కేటాయించావు. అలాగే నువ్వేదైతే నేను దీపం నాటికి 3000 పెన్షన్ చేస్తానన్నావో ఆ పెన్షన్ ప్రసారం నిమిత్తం 10 లక్షలు మండలానికి 10 లక్షలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కోట్లు అవుతుంది? డబ్బులు లేవన్న వాళ్ళు ఎన్ని అది కాక అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళ మీద మీకు దయ లేదా?
అంగన్వాడీలు
ఇప్పటికైనా సిఐటియుగా మేము చెప్తున్నాం, ఈ ఎస్మాలు అలాగే ఎమర్జెన్సీలు ఇందిరాగాంధీ అధికారంతో ఎమర్జెన్సీ ప్రకటించి ఇందిరాగాంధీ ఏటయిందో, అలాగే ఈ ఎస్మా సమ్మెను నిషేధించామన్నట్టు తమిళనాడు ముఖ్యమంత్రి స్వర్గీయ జయలలిత గారు ఏ గతి అయితే పట్టిందో నీకదే మర్యాదగా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించావా సరే సరే, లేకపోతే తాడో పేరు తేల్చుకుంటారో.
Jayalalithaa గారు,
ఇప్పటికైనా బుద్ధి చెప్పి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని సిఐటియుగా కోరుతున్నాం.
ఓకే.
ఇంతవరకు మీరు మా NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.